ఆ పన్ను తీసుకొని రా, పైసలు వస్తాయి, సరేనా? భూమిలో పెడదాం, పైసలు వస్తాయి. ఏది ఏది ఏడుంది? దాన్ని ఎడబెడదాం. పెట్టు. కట్టపుల్ల ఎందుకు ఇట్లా చేతాను ఇట్లా అని పెట్టు. కొంచెమే ఎక్కువ లోపల పెట్టకు. పెట్టు, పెట్టాడు, పెట్టు పెట్టు పెట్టు. మన్ను పోయి, మన్ను పోయి. రేపు ఆడ చూడు పైసలు వస్తాయి, రూపాయి వస్తాయి చూడు రేపు. తెలుసా నీకు పన్ను పెడితే పైసలు వస్తాయని? నేను Yogitha పన్ను అయితే పెట్టింది కదా, Yogitha హ్యాపీనెస్ కోసం అయితే మనం ఇక్కడ రెండు రూపాయలు పెడదాం. చిన్నవాడు అంటుండగా పన్ను పెడితే పైసలు వస్తాయి, పన్ను పెట్టి నీళ్ళు వస్తాయి అంటుండగా, అదైతే మనం నిజం చేద్దాం. ఖుషి అయిపోతాయి Yogitha అయితే. పెట్టినాం పైసలు అయితే Yogitha వచ్చి తీసుకుంటుందో లేదో చూద్దాం. యోగితనైతే పిలుస్తున్నా, ఇలా పైసలు పెట్టినా ఆమెకి తెలియదు. చూసినా పైసలు ఉన్నాయా లేవా? మరి చూడవా?
చెప్పలేవి చెప్పలేవి.
ఏం కాదు చూడు, ఉన్నాయా లేవు? ఉంటే నాకు తెలిసి దొరికినా. ఎంత దొరికినాయి?
లైట్ వెయిట్ లైట్ వెయిట్ light weight రా.
రెండు రూపాయలు దొరికినాయా?
తాతకు చూపిపో, తాతకు చూపిపో. మళ్ళీ పొద్దున వచ్చింది. ఈడే తాత.
Yogitha అయితే చాలా డేస్ నుంచి ఊరు తర్వాత అయితే వచ్చింది. ఆమె పన్ను దగ్గర పైసలు పెట్టాడు మర్చిపోయినా. ఫైవ్ రూపీస్ అయితే పెడుతున్నా ఇప్పుడు. వచ్చినాక ఖుషి అయిపోతుంది చూసుకొని. చేసిన ఫైవ్ రూపీస్. పైసలు తీసుకున్నాడే మర్చిపోయినావా? పైసలు తీసుడు మర్చిపోయినా. చూసినా ఉన్నాయా లేవా? నువ్వు ఎన్ని రోజులే తీయక?
ఎక్కువ పైసలు వస్తాయి. పన్ను పెట్టింది Yogitha, ఆడ పైసలు వస్తున్నాయి.
బంగారం అవుతున్నాయా? ఏమవుతున్నాయి? డబల్ అవుతున్నాయా?
పన్ను పెట్టింది, పైసలు వస్తున్నాయి. అంగో అయ్యో అయ్యో, ఎన్ని ఎన్ని ఉన్నాయి?
అయ్యి అమ్మ, డబల్ త్రిబుల్ వస్తున్నాయి.
అయ్యా అమ్మ అయ్యా, దవ్వినా కొద్ది వస్తున్నాయి. మా ఇల్లు తవ్వుతావు ఏంది? కొంచెం తవ్వు. అయ్యా
అంతేనా?
మంచిగా పెట్టు మళ్ళా.
మళ్ళీ మళ్ళీ దాపెట్టు, మళ్ళీ డబల్ అవుతాయి.
ఎన్ని వచ్చినాయి? డబ్బున మణికంఠ వస్తుండు, మణికంఠ వస్తుండు. డబ్బున చెయ్యి, అవి చేతిలో పట్టుకో. అయ్యా పై ఎన్ని వచ్చినాయి మొత్తం?
గిటికెళ్తున్నావా?
ఎన్ని వచ్చినాయి?
ఎడకిటి.
ఎన్ని రూపీస్?
టూ వన్ అవే.
అవునా?